ఆ చివర వచ్చినప్పుడు కొద్దిగా గమనించుకుని కొద్దిగా వెనక్కి వెళ్ళండి అయ్యా. గ్రౌండ్లో అదనంగా విజిల్స్ వేయపాకండి, దయచేసి అర్థం చేసుకోండి. మాకు ఆ ఇన్స్ట్రక్షన్ చాలా అవసరం. ఎవరో అదనంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
ఒకటో బారు 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం సమయంలో చేరటం జరిగింది. ఒకటో బారు 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం సమయంలో ఆర్కే bulls వారి యొక్క ఎడ్ల ప్రదర్శన ఆతోటి శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం, బాపట్ల మండలం వారి యొక్క రెండో ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది. ఒకటో బారు 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం సమయంలో చేరటం జరిగింది.
Thank you sir. కొద్దిగా వెనక్కి వచ్చేసి నా వీడియో తీసి కొద్దిగా వెనక్కి తీసుకోండి అమ్మా, ఎందుకంటే బండి కొద్దిగా ఇట్లా క్రాస్ చేసుకుంటాను. వెనక్కి వచ్చేసి
సమయంలో చేరటం జరిగింది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల సమయంలో చేరటం జరిగింది.
thank you sir, thank you. ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రదర్శనలో ప్రథమ స్థానంలో
వాటర్ కావాలంటున్నారండి.
గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి మన వాటర్ ఉండే మంచి నీళ్ళు కొద్దిగా ఇచ్చేసాను
ట్యాంకర్ కూడా కావాలంట.
సార్. అదిగోండి అది.
ట్యాంక్ స్టార్టింగ్ లో పెట్టేసి ఆ ట్యాంకర్ వచ్చి స్టార్టింగ్ లో పెట్టేసి చెప్పు డ్రైవర్ ఎవరైనా మనోళ్ళు జిలాని దయచేసి జిలాని ఆ రౌండ్ అయిపోయినాక ట్యాంకర్ అటు పెట్టించుకో. జిలాని ట్యాంకీ ఉందటు రౌండ్ అయిపోగానే ఆ ట్యాంకీని స్టార్టింగ్ నుండి పెట్టించుకోమని చెప్పు. అయ్యా రైస్ సోదరు ట్యాంకీ వచ్చిందంటే ఆ చివరి ఉంది, ఎవరన్నా అక్కడికి వెళ్ళండి. అందుకే అటు ఉంది, అక్కడ బండి ఆడ ఉంది, ఆ ట్యాంకీ ఆడ ఉంది, ఒకసారి గమనించుకోండి రైతు సోదరులు. ట్యాంకీ వచ్చింది, చివరి లేవాలి బండి వచ్చినప్పుడు. ఓకే
అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. RK bulls Athoti Sirisha Chowdary, Sivakrishna Chowdary, Vetapalem మండలం, బాపట్ల జిల్లా వాళ్ళ యొక్క ఎడ్ల ప్రదర్శన రెండో ప్రదర్శన కొనసాగుతుంది. మూడో బారు 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది.
సార్, 2 సెకండ్ల వేరియేషన్ ఉంది.
నాలుగో బారు 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 16 సెకండ్ల సమయంలో చేరటం జరిగింది. నాలుగో బారు 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 16 సెకండ్ల సమయంలో RK bulls Athoti Sirisha Chowdary, Sivakrishna Athoti Attoti Sirisha Chowdary, Sivakrishna Chowdary, Vetapalem మండలం, బాపట్ల జిల్లా వాళ్ళ యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది.
అత్తోటి అతోటి కదా అత్తోటి.
ప్రస్తుతం ఇది 8 సెకండ్ల సమయంలో ముందస్తులో కొనసాగుతుంది. 8 సెకండ్ల వ్యవధిలో ఫస్ట్ స్థానంలో కొనసాగుతుంది. ఐదో బారు 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల సమయంలో చేరటం జరిగింది. ఐదో బారు 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల సమయంలో చేరటం జరిగింది. ఆర్కే bulls వారి యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది. ఐదో బారు 8 సెకండ్ల సమయంలో 1500 అడుగుల దూరాన్ని చేరటం జరిగింది.
Thank you sir, thank you.
మూడో ఎడ్ల జత వాళ్ళకు కూడా త్వర త్వరగా మీ యొక్క ఎడ్లని తీసుకొని ట్రాక్ దగ్గరికి వచ్చి ఉండాల్సిందిగా కోరుతున్నాం. మూడో ఎడ్ల ప్రదర్శన వాళ్ళు కూడా త్వరగా మీ యొక్క ఎడ్ల ప్రదర్శన తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
Shri Vedurupaka Shri Vijayadurgamma అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి bulls, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వారి ఎడ్ల జత రెడీగా ఉండాలి.
ఆరో బారు 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల సమయంలో చేరటం జరిగింది. ఆరో బారు 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల సమయంలో ఆర్కే bulls వారి యొక్క ఎడ్ల ప్రదర్శన కొనసాగుతుంది. చివరి 10 నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది.
సార్ చెప్పండి సార్. మళ్ళీ టైం
9 సెకండ్లు ముందస్తులో ఉన్నారు.
total time
ఆరో
9 minutes.
9 నిమిషాల 55 సెకండ్లు.
Okay okay seconds 55.
ఏడో బారు 2100 అడుగు దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. 2100 అడుగు దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. ప్రస్తుతం ఇది 48 సెకండ్ల ముందస్తులో మొదటి స్థానంలో కొనసాగుతుంది. 48 సెకండ్లు ముందస్తులో ఉన్నది. తొమ్మిదో బారు 2700 దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. తొమ్మిదో బారు 2700 దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. చివరి 4 నిమిషాలు మాత్రమే.
చివరి 3 నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది.
కోడి చచ్చుకుంటా 100 కోడల్లో 99 కోళ్ళు అన్నీ.
చివరి 2.5 నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది. చివరి 2.5 నిమిషం మాత్రమే మిగిలి ఉన్నది.
చివరి తీసుకోండి. లాస్ట్ నిమిషం చాలా వాల్యుబుల్ వాళ్ళకి, లాస్ట్ మినిట్ ఇంకా కోఆపరేట్ చేయాలి వాళ్ళకి.
10వ బారు 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. 10వ బారు 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్ల సమయంలో చేరడం జరిగింది. చివరి 2 నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. చివరి నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది.
అందుకని
మొదటి స్థానానికి 48 సెకండ్ల సమయంలో ముందస్తులో ఉన్నది మిగిలి ఉంది.